गजल बजली कड़ा गजली రోజు డెల్ నియోజకవర్గ శాసనసభ్యులు తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు గత ఏడు నెలలుగా ఇంతకుముందు రెండు సార్లు మా గజ్జల నుంచి ఎమ్మెల్యే ముచ్చటగా మూడోసారి కూడా ఆయన గెలిపించుకోవడం జరిగింది మరి గత రెండు నెలలుగా అంటే నవంబర్ ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఎలక్షన్ల సమయంలో గజ్జల్ నియోజకవర్గానికి ఎన్నికల ప్రచారానికి వచ్చి ఒక బహిరంగ సభ పెట్టి బహిరంగ సభలో మాట్లాడిపోయినప్పటి నుండి ఇంతవరకు కూడా ఈ రోజు వరకు కూడా మళ్ళా మా గజ్జలకు కల్పించినటువంటి పరిస్థితి లేదు మరి కేసీఆర్ గారు ఎక్కడున్నారో ఎలా ఉన్నారో మాకైతే తెలుగున్నటువంటి పరిస్థితి సారు కారు పదహార అని చెప్పేసి ఇలా మా కేసీఆర్ గారు ఎక్కడికి పరారైడు అని చెప్పేసి మాకు తెలియడం లేదు అదేవిధంగా ముఖ్యమంత్రి పదవి పోగానే బాత్రూంలో కాలు జారి కాలు విరిగిందని చెప్పేసి మేము టీవీలో చూడడం జరిగింది మరి ఆయన ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పేసి మాకు తెలియనటువంటి పరిస్థితి కావున కేసీఆర్ గారు ఎక్కడున్నారో తెలవాలని చెప్పేసి ఆయన ఎక్కడున్నా గజ్జులకి రావాలని చెప్పేసి ఈరోజు మేము గజ్జల్లో భారతీయ జనతా పార్టీ గజ్జల పక్షాన ఈరోజు గజ్జల్లో ఇలా గోడలపైన పత్రికలు వేసి తరపత్రాలు కొట్టించి ఇలా గజ్జలు పట్టణంలో పంచడం జరిగింది నేను ఒక సూచన చేయదలుచుకున్నా కేసీఆర్ గారు ఎక్కడున్నా కూడా ఎక్కడున్నా మీరు ఒకవేళ టీవీ చూసినట్టయితే ఒక సూచన చేయదలుచుకున్నా ఇలా కేసీఆర్ గారు గజ్జెల్ను అభివృద్ధి చేసిన అని చెప్పేసి ఇలా నాలుగు భవనాలు కట్టినా నాలుగు రోడ్లు నిర్మాణం చేసినా గజ్జలు మొత్తం అభివృద్ధి జరిగింది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు నేను అడుగుతా ఉన్నా కేసీఆర్ గారు మీరు కట్టించినటువంటి ఏదైతే గజ్జల్లో ఉన్నటువంటి వంద పడకల ఆసుపత్రి ఏదైతే ఉందో అక్కడ కేవలం ఆసుపత్రి మాత్రమే కనిపిస్తుంది దాంట్లో డాక్టర్లు కనిపించరు దాంట్లో సూదులు ఉండవు దాంట్లో ట్యాబ్లెట్లు ఉండవు దాంట్లో స్కానింగ్ సెంటర్లు ఉండవు అదేవిధంగా కేసీఆర్ కట్టించినటువంటి ఏదైతే బస్ స్టాండ్ ఉందో బస్ స్టాండ్లో బస్ స్టాండ్ మాత్రమే అప్ప ఆ బస్టాండ్లో బస్సులకు స్టాండు లేదు ప్రజలు అక్కడ ఉండేటువంటి పరిస్థితి లేదు అది కేవలం గజ్జల్లో ఉన్నటువంటి మందు బాబులకు తేకడ రాయులకు మాత్రమే అది పని పనికొస్తా ఉంది అదేవిధంగా ఇక్కడ కట్టించినటువంటి మహతి ఆడిటోరియం ఏదైతే ఉందో అది కేవలం అధికార పార్టీ నాయకుల జేబులు నింపడం కోసమే అది పనిచేస్తూ ఉంది తప్ప గజ్జలు ప్రజలకు మాత్రం దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు అదేవిధంగా కేసీఆర్ కట్టించినటువంటి ఎడ్యుకేషన్ హబ్బు ఏదైతే ఉందో ఎడ్యుకేషన్ హబ్బులో ఎడ్యుకేషన్ లేదు కేవలం హబ్బు మాత్రమే కనిపిస్తూ ఉంది ఇలా ఆ ఎడ్యుకేషన్ హబ్బులో త్రాగడానికి నీళ్లు లేవు పురుగుల అన్నం ఇలా ఆ కాలేజీలలో ఎడ్యుకేషన్ హబ్బులో సరైన టీచర్ కూడా లేదని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం అంటే కేసీఆర్ గారు మీరు కట్టించినటువంటి ఈ భవనాలు కేవలం చూ చూపించడానికి మాత్రమేనా మరి వాటిలో సక్రమంగా పని జరుగుతూ ఉందా లేదా అవి గజ్జల్ ప్రజలకు ఎంతవరకు ఉపయోగపడుతుందని చెప్పేసి మీకు కనీస అవగాహన లేదు కనీస చిత్తశుద్ధి లేదని చెప్పి నేను గుర్తయిస్తా ఉన్నా ముఖ్యంగా చెప్పాలంటే గజ్జల్లో మల్లన్న సాగర్ బాధితులు ఎవరైతే ఉన్నారో గజ్జల్ గజ్జల్లో ఉన్నటువంటి మల్లన్న సాగర్ బాధితులను గుండెల్లో పెట్టి చూసుకుంటా అని చెప్పేసి వాళ్ళకి హామీ ఇచ్చి ఇలా వాళ్ళ గుండెలు పగిలేలాగా రోధిస్తూ ఉన్నారు ఇలా గజ్జల్ పట్టణ కేంద్రంలో ఇల్లు లేని నిరుపేద కుటుంబం ఉండొద్దు గజ్జల్ నియోజకవర్గంలో ఒక పెంగుడును కూడా అని చెప్పేసి కేసీఆర్ గారు హామీ ఇచ్చింది నేను అడుగుతా ఉన్నా కేసీఆర్ గారు గజ్జల్లో ఎంత మందికి మీరు డబుల్ బెడ్ బిల్లు కట్టించారు మీరు కట్టించినటువంటి గజ్జల్ పట్టణ కేంద్రంలో ఐదు వేల ఓన్లీ గజ్జెలు పట్టణ కేంద్రం అనే ఐదు వేల మంది దరఖాస్తు పెట్టుకుంటే మీరు ఇచ్చినటువంటి ఇండ్లు పదకొండు వందల మంది వారికి టోకెన్ నుంచి కూడా ఇప్పటికి రెండు సంవత్సరం అవుతుంది ఇంతవరకు వాళ్ళకు ఇల్లు ఇచ్చినటువంటి దాఖలు లేవు ఇలా మీ అభివృద్ధి గజ్జల్లో పరిస్థితి చూస్తూ ఉంటే కేసీఆర్ గారు అభివృద్ధి ఎందుకంటే ఒక కోట శ్రీనివాస కోట శ్రీనివాసరావు అని ఒక సినిమా కోడిని చూపించి ఉత్తనం తింటాడు ఇలా కేసీఆర్ పరిస్థితి కూడా అట్లే ఉంది కట్టించినటువంటి భవనాలు కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అవి చూసుకుంటే మురిసులేదప్ప వాటి వల్ల ఎలాంటి ఉపయోగం లేదని చెప్పేసి నేను గుర్తిస్తా ఉన్నా ఖచ్చితంగా కేసీఆర్ గారు ఇలా ఏదైతే ముఖ్యంగా గర్చుల్ పట్టణ కేంద్రంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ సంబంధించినటువంటి బాధ్యులు ఎవరైతే ఉన్నారో ముందుగా వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలంటే మొదటగా మల్లన్న సాగర్ బాధ్యతలు ఎవరైతే ఉన్నారో వారికి పూర్తి మొత్తం న్యాయం జరగాలి వారికి న్యాయం జరిగి వారిని ఇల్లు ఖాళీ చేపిస్తే తప్ప వీళ్ళకు ఇల్లు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా కేసీఆర్ గారు మీరు ఎక్కడున్నా కానీ ఇంత ఇంతకుముందు అంటేనేమో ముఖ్యమంత్రి ఉన్నారు ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి రోజుకు ఇరవై నాలుగు గంటలు పనిచేసిరు తెలంగా తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ రాష్ట్రంగా అని చెప్పేసి ఇలా రోజుకి ఇరవై నాలుగు గంటలు పనిచేసిరు కదా మరి ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి లేదు అధికారం లేదు ఇలా మరి మీరు సామాన్య సామాన్యంగా ఒక ఎమ్మెల్యే ఒక శాసనసభ్యులు మాత్రమే ఉన్నారు కదా మరి ఇప్పుడు రావడానికి మీకెందుకు గజ్జల నియోజకవర్గం ప్రజలపై ప్రజలపైన మీకు ప్రేమ లేదని చెప్పి నేను గుర్తిస్తా ఉన్నా ముచ్చరగా మూడోసారి కూడా ఇలా మీకు మంచి భారీ మెజార్టీ ఇచ్చి మేము గజ్జలు ప్రజలు గెలిపించరు కదా ఇలా గజ్జలు ప్రజల మీద కనీస కనికరం లేదా అని చెప్పి నేను గుర్తిస్తా ఉన్నా ఇలా చెప్పుకుండా పోతే గజ్జల్లో ఉన్నటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి ఇలా గ్రామాలలో పోతే తాగడానికి వాటర్ లేవు ఇలా సరైన కరెంటు లేదు ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ గారు మీరు ఎక్కడున్నా కూడా కంపల్సరీగా గజ్జల్ ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించరు కాబట్టి గజ్జల్ ప్రజలకు ఏ ఓట్ల గెలిపించింది కాబట్టి ఖచ్చితంగా గజ్జలకు అందుబాటులో ఉండాలి గజ్జల్ ప్రజలకు ఖచ్చితంగా అందుబాటులో ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి అంటే ఒక ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా మా గజ్జల నుంచి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా కనీసం అసెంబ్లీలో అడుగునటువంటి ముఖ్యమంత్రి అక్కడ అసెంబ్లీలో అడుగుతున్నటువంటి ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారు అంటే అది కేవలం కేసీఆర్ గారే అని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా ఖచ్చితంగా కేసీఆర్ ఎక్కడున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాలని నేను గుర్తిస్తా ఉన్నా కేసీఆర్ కేసీఆర్ గజ్జులకి రావడం లేదని చెప్పేసి మేము గజ్జలు ఇలా నిరసన కార్యక్రమం చేసినాం అదేవిధంగా గజ్జలు స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది ఖచ్చితంగా ఎక్కడున్నా కూడా కేసీఆర్ గజ్జలు రావాలని చెప్పి మేము కోరుతాం